Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి పెసరపప్పు చింతచిగురండి. ఈ పెసరపప్పు చింతచిగురు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి అలానే చపాతీల్లోకి దేంట్లోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. చింతచిగురు ఎప్పుడో కానీ దొరకదు కదా ఫ్రెండ్స్, ఇలా దొరికినప్పుడు తెచ్చుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మాకైతే నిన్న తీసుకొచ్చారు. ఈరోజు అయితే నేను పప్పు చేసేస్తున్నాను. ముందుగా తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా పప్పునైతే ఉడకబెట్టుకోవాలి. ఇలా పప్పు తొందరగానే ఉడికిపోతుందండి పెసరపప్పు. అలానే కందిపప్పు కూడా దీనికి ఉపయోగించవచ్చు. నేనైతే పెసరపప్పుని తీసుకున్నాను. ఎండ ఎక్కువగా ఉంది కదా, చల్లదనం చేస్తుంది పెసరపప్పు అయితే అనేసి. ఇలా పప్పు ఉడికిన తర్వాత చింతచిగురు కడిగి పెట్టుకున్నా అండి. ఇసుక గట్రా ధూళి ఉంటుంది కదా బయట, అలా అనేసి చింతచిగురు అలాగే పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి ఇందులో అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే చిటికెడు పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే బయట బయటగా అనిపిస్తుంది కదా అలా పప్పు పెసరపప్పు కదా పచ్చగా ఉంటుంది అనేసి. అలానే కారం కూడా వేసి మళ్ళీ ఉడకబెట్టుకుంటున్నా ఈ పప్పు అనేది. ఇప్పుడు ఈ చింతచిగురుతోటి బాగా కలిపి ఇలా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనము సాల్టు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఒక్కసారి ఇలా కలిపితే అన్నీ ఈక్వల్గా ఉడికిపోతాయి. ఇప్పుడు నేనైతే నేను ఇలా ఇవన్నిటిని ఇలా ఉడకబెట్టుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికిపోయినాయి. ఇప్పుడు పది నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఇలా పక్కన పెట్టేసుకుని పోపు దినుసులకి గిన్నె అయితే పెట్టుకున్నా. ఇలా స్టవ్ పై గిన్నె పెట్టుకుని పోపులకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపుకి ఎంతో ఆయిల్ పట్టదు కదా ఫ్రెండ్స్. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని పోపులకి ఇంకా నేను అయితే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పోపు దినుసుల్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ పోపు దినుసుల్ని వేపించుకోవాలి. ఒక వన్ మినిట్స్ కూడా పట్టదు ఫ్రెండ్స్ ఈ పోపు దినుసులు అనేది ఎగడానికి. నేనైతే సిమ్లో పెట్టినా కదా, అందుకే స్లోగా ఎగుతున్నాయి. మనం ఎక్కువ మంట పెడితే పోపు దినుసులు మాడిపోతాయి అని చెప్పేసి నేను ఇలా పెడుతున్నా. ఇలా చేసి వేపిస్తున్నా, చిన్న మంట పెట్టుకుని స్లోగా వేపించుకుంటున్నా. ఇలా వేపించుకుని పోపు పెట్టుకుంటే ఈ పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే దీంట్లోకి నెయ్యి వేసుకుని రైస్లో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఏ ఏ టైంలో వచ్చే ఆ ఐటమ్స్ నా టైంలో వండుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనకు కూడా హెల్త్ పరంగా కూడా చింతచిగురు అనేది చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్టు మా ఛానళ్ళకు అందించడం వల్ల మాకు కూడా ఎంతో ఆనందం కలిగి మరిన్ని వీడియోలు తీయడానికి సపోర్ట్ చేసిన వారు అవుతారు. చూడండి ఫ్రెండ్స్, పప్పు చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అంతేకాదు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి.